అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసు పూర్తి వివరాలు అందించాలని సిబిఐ ఈడీలను సుప్రీంకోర్టు ఆదేశించింది. కేసుల పూర్తి వివరాలు 2 వారాల్లోగా అందించాలని పేర్కొంది. కింది కోర్టులో ఉన్న డిశ్చార్జ్ పిటిషన్ల వివరాలు ఇవ్వాలని ధర్మాసనం చెప్పింది. తెలంగాణ హైకోర్టులో ఉన్న పెండింగ్ అప్లికేషన్ల వివరాలు అందించాలని సూచించింది. సిబిఐ ఈడీ కేసుల వివరాలు విడివిడిగా ఛార్జ్ రూపంలో అందించాలని, అన్ని వివరాలతో అఫిడవిట్లు 2 వారాల్లో దాఖలు చేయాలని ఆదేశించింది. మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసు పూర్తి వివరాలు అందించాలని సిబిఐ ఈడీలను సుప్రీంకోర్టు ఆదేశించింది. కేసుల పూర్తి వివరాలు 2 వారాల్లోగా అందించాలని పేర్కొంది. కింది కోర్టులో ఉన్న డిశ్చార్జి పిటిషన్ల వివరాలు ఇవ్వాలని ధర్మాసనం చెప్పింది. తెలంగాణ హైకోర్టులో ఉన్న పెండింగ్ అప్లికేషన్ల వివరాలు అందించాలని సూచించింది. సిబిఐ ఈడీ కేసుల వివరాలు విడివిడిగా చార్ట్ రూపంలో అందించాలంది. అన్ని వివరాలతో అఫిడవిట్లు 2 వారాల్లో దాఖలు చేయాలని ఆదేశించింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
రవి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆస్తుల కేసుకు సంబంధించి ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆస్తుల కేసుకు సంబంధించి విచారణ ఆలస్యం అవుతుందంటూ ప్రస్తుత ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు గతంలో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన ఈరోజు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా కేసు విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కూడా రఘురామకృష్ణరాజు ఈ పిటిషన్ లో పేర్కొన్నారు. దీనిపైన విచారణ జరిపినటువంటి జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ధర్మాసనం వాదనల సందర్భంగా రోజువారీ పద్ధతిలో విచారణ జరుగుతూ ఉన్నప్పటికీ ఎందుకు కేసు ఆలస్యమవుతుందనే అంశాన్ని ఇటు న్యాయవాదుల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా 2 వారాల్లో అందించాలంటూ కూడా సుప్రీంకోర్టు ఇటు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఈ కేసు విచారణ సందర్భంగా తెలంగాణ హైకోర్టులో ఇప్పటికే కేసుకు సంబంధించి రోజువారీ విచారణ జరుగుతూ ఉన్నటువంటి అంశాన్ని న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇన్నేళ్ల పాటు కేసు విచారణ జరుగుతున్నప్పటికీ ఇంకా ఎందుకు కేసు ఆలస్యం అవుతుంది, ఎందుకు విచారణ పూర్తి కాలేదనే అంశాన్ని కూడా ధర్మాసనం ప్రశ్నించింది. అయితే ఈ సందర్భంగా డిశ్చార్జ్, అదేవిధంగా వాయిదా పిటిషన్లు ఉన్నత కోర్టుల్లో విచారణ పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలోనే కేసు విచారణ ఆలస్యం అవుతుంది అంటూ కూడా న్యాయవాదులు సుప్రీంకోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. పెండింగ్ లో ఉన్నటువంటి కేసుల వివరాలు ఇస్తే తగిన ఆదేశాలు ఇస్తామంటూ కూడా ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టంగా చెప్పడం జరిగింది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలు, ట్రయల్ కోర్టు ఆదేశాలు, అదేవిధంగా పెండింగ్ కేసులకు సంబంధించిన పూర్తి వివరాలను కూడా తమ ముందు ఉంచాలంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసును డిసెంబర్ 13వ తేదీన తిరిగి విచారణ చేపడతామంటూ కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక అక్రమాస్తుల కేసుకు సంబంధించి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత కొన్నేళ్లుగా విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు. గత 5 ఏళ్లుగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సందర్భంలో విచారణకు హాజరు కాలేదంటూ రకరకాల కారణాలు కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ సందర్భంగానే రఘురామకృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డి ఆస్తుల కేసుకు సంబంధించి విచారణ ఆలస్యం అవుతుంది, అంతేకాకుండా విచారణ జరుగుతున్నటువంటి తీరు సరిగా లేదు కాబట్టి ఈ విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఈ సందర్భంగానే ధర్మాసనం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను అందించాలని కూడా ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ramesh.